నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మోంథా తుఫాను ఎఫెక్ట్ మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ గురించి. తీరిగ్గా తుఫాన్ అంతా చల్లారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పోస్టులను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే తోటి అసలు రాష్ట్రం మొత్తం ఏ విధంగా ఉందని పర్యవేక్షిస్తున్నారు సార్. మరోపక్క Pawan Kalyan గారు అవనిగడ్డలో మనం చూస్తూ ఉన్నాము, పొలాల్లోకి దిగి అసలు పంటలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా ఉన్నాయని యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు. 3 రోజుల పాటు కూడా రాత్రనక పగలనక ప్రతి ఒక్కరూ ఆర్టీజీఎస్ భవనానికి పరిమితమైపోయి పర్యవేక్షిస్తున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. మరి ఇదే అంశం పైన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే వైరల్ అవుతున్నాయి సార్. తీరిగ్గా తుఫాన్ అంతా చల్లబడిన తర్వాత రాష్ట్రానికి కూడా రాకుండా బెంగళూరుకే పరిమితం అయిపోయి ప్రెస్ మీట్ పెట్టావా జగన్మోహన్ రెడ్డి అంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగా ఏదన్నా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటన చేశాడా? లేదు కదా. పోనీ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవటం కానీ, అధికారులను అప్రమత్తం చేయటం కానీ, లేదంటే తక్షణం ఇప్పుడు అక్కడ గర్భిణీ స్త్రీలను చూశారు కదా, 2000 మంది దాకా ఆసుపత్రుల్లో చేర్పించటం కానీ, లేదంటే సహాయక శిబిరాల్లో వృద్ధుల్ని, మహిళల్ని వాళ్ళని ఒప్పించి అధికారులను పదే పదే గ్రామాలకు పంపించేసి పెద్ద తుఫాన్ రాబోతూ ఉంది, ఉప్పెనలాగా తయారైద్దేమో భయంగా ఉంది, కాబట్టి ముందుగా ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, కాబట్టి మీకు అన్నీ అక్కడ వసతులు ఉన్నాయని చెప్పి వాళ్ళని తీసుకురావటం, తీసుకొచ్చిన వాళ్ళు నిజంగానే అబ్బురపరిచే విధంగా వాళ్ళకి భోజనం కావచ్చు, వసతులు కావచ్చు చక్కగా ఏర్పాటు చేయటం, ఆ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఒక మహిళ నా బరిగొడ్లు ఇలా ఉన్నాయి అని చెప్పనంటే ఎంఆర్ఓ వెళ్ళి బరిగొడ్లకి సంబంధించిన అన్నీ చూసుకొని రావటం, ఇవన్నీ గతంలో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయడు, గమనించుకోవాల్సిన అంశం. కాబట్టి ఇవన్నీ తెలియదు అతనికి. ఇలా చెయ్యాలి, విపత్తులు వస్తే ముందు చర్యల్లో భాగంగా అధికారుల్ని వాళ్ళందరినీ ఎక్కడ అధికారులను అక్కడ మీరు ఈ కార్యక్రమాలు నిర్వహించడం చెప్పి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పటం కానీ, దాని మీద పర్యవేక్షణ చేయడానికి పై అధికారులు కానీ, రెండోది విద్యుత్ సిబ్బందిని కానీ, పారిశుద్ధ కార్మికులను కానీ, పోలీసు వ్యవస్థను కానీ, అలాగే విపత్తులకు సంబంధించి వాళ్ళకి ఆహార పట్లాలు తయారు చేయించి ముందుగా అందజేసే విధానం కానీ, నిత్యావసర సరుకులు అందజేసే విధానం కానీ, ఇవన్నీ కూడా అతను ఒక ప్రణాళికబద్ధంగా చేయటం అనేది అతనికి రాదు. కాబట్టి ఈరోజు ఇంతకంటే గొప్పగా మాట్లాడతాడని కానీ, లేదంటే ప్రజలతో మమేకం అవుతాడని కానీ మనం భావించాల్సిన అవసరం అయితే లేదు. ఇక అతను విమర్శిస్తాడంటే సహజం అది. ఎందుకంటే ఇలాంటి విపత్కత పరిస్థితుల్లో ఏ పార్టీ అయినా చేయాల్సిన పని ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో తీర ప్రాంతం ప్రజలు కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళకు మనోధైర్యం కలిగే విధంగా ధైర్యాన్ని నింపాలి.
మీ వెంట మేము ఉన్నాము, మీకేం కాదు అనే ధైర్యాన్ని నింపాలి. రెండోది, ఇదిగో మీకు మా వాళ్ళు అండగా ఉంటారు, మీకు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మేము చూసుకుంటూ ఉంటాం, అధికారం లేకపోయినా మాకు ప్రజాసేవే ముఖ్యం, మీరే మాకు ముఖ్యం కాబట్టి మీ యోగక్షేమాలన్నింటిని కూడా మేము పర్యవేక్షిస్తాము, ఇదిగో మా వాళ్ళు ఇలా ఉన్నారు, సహాయ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాం, ఆహార పట్లాలు ఏర్పాటు చేస్తున్నాం, అలాగే మిమ్మల్ని ఎక్కడికన్నా వేరే చోటకి తరలించాలి అంటే ఇదిగో ఇట్లా శిబిరాలు ఏర్పాటు చేశాము అని చెప్పి చెప్పగలగాల. అవి ఏమీ చెప్పలేదు కదా. మీరు అన్నట్టు తుఫాన్ అప్పుడు బెంగళూరులో ఉన్నాడు. తుఫాను వారం రోజుల ముందు నుంచి ఇలాంటివి జరుగుతుందని చెప్పని వాతావరణ హెచ్చరికల ద్వారా అందరికీ సమాచారం అయితే అంతా ఉంది కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలా వచ్చారు, Pawan Kalyan గారు ఎలా వచ్చారు, లేకపోతే లోకేష్ బాబు గారు ఎలా వచ్చారు? నీకు రావడానికి వచ్చిన అడ్డంకి ఏంటి అంటే చిత్తశుద్ధి లేకపోవటం. వాళ్ళకి ప్రజలకు సంబంధించి మీరు అన్నట్టు ప్రజా సమస్యల మీద వాళ్ళకి అవగాహన ఉండబట్టి, ప్రజలకు ఏదన్నా అయితే వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి ప్రజలు మాకు ప్రజాసేవకులు అని వాళ్ళు భావిస్తున్నారు, మేము పాలకులు అని వాళ్ళు భావించట్లా. అందువల్ల మేము ఏ సేవ చేయాలో వాళ్ళు అది చేస్తామని చెప్పిన వాళ్ళు ముందుకొచ్చి చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రజలతో మమేకం అయిపోతున్నారు. కానీ నువ్వు పాలకుడు అనుకుంటున్నావు, నేను చెప్పింది వాడు వినాలి తప్ప వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిందనే భావనలో నువ్వు ఉండవు. కాబట్టి నువ్వు ఈ విధంగా ఉండవని చెప్పైతే ప్రజలు భావిస్తున్నారు. ఆ రోజు కూడా బటన్ నొక్కడానికి ఇచ్చిన ప్రాధాన్యత ప్రజల మధ్యకి వెళ్ళలేదు కదా, పరదాలు కట్టుకొని వెళ్ళావు, షాపుల ముందు పోలీసులు నిలబెట్టేశావు, షాపులు మూసేయించావు, జనాలు ఇంట్లోంచి రాకుండా బయటకు నిలబెట్టేశావు, చివరికి నల్ల డ్రెస్ వేసుకున్న వాళ్ళని చూసి కూడా భయపెట్టేసి వాళ్ళ చున్నీలు పక్కన పడేయించావు, అలాంటి వాళ్ళని నీ సభకు రానియకుండా చేసుకున్నావు. ఇవన్నీ నువ్వు చేసుకున్నాయి, వాళ్ళు చేసినైతే కాదు కదా. ఈరోజు వచ్చేసి రైతుల మీద లేనిపోని ప్రేమ, ప్రజల మీద లేనిపోని ప్రేమ ఉండట్టు ఒలకబోస్తూ ఉన్నాడు. దానికి వాళ్ళ మంది కొంతమంది దానికి వంత పడతా ఉన్నారు. సహజమే, అతనికి అభిమానులు లేరని మనం చెప్పలేం, ప్రజలు అతని వెంట లేరని మనం చెప్పలేం. కాకపోతే అధిక మొత్తంలో ఈరోజు కూటమికి మద్దతు తెలుపుతున్నారు కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎందుకు అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం? నువ్వు ప్రజల్ని ఇబ్బంది పెట్టావు, ప్రజల్ని హింసించావు, కొంతమంది ప్రాణాలు తీశావు, కొంతమంది ఆస్తుల్ని లాగేసుకున్నావు, నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన చేయటానికి నీ మనసొప్పలేదు, కల్తీ మద్యంతో ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడానికి కారకులయ్యావు. ఇన్ని అభియోగాలు నీ మీద మోపారు. అవి ప్రజలు నిజమని నమ్మారు, వాస్తవాలకు వాళ్ళకి అర్థమైపోయినాయి. కాబట్టి దీనికి నిజంగానే జగన్మోహన్ రెడ్డి కారకుడు అనే భావనలో వాళ్ళు ఉన్నారు. అట్లానే వాళ్ళు తీర్పు కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఈరోజు లేదు, నేను అలాంటి వాడిని కాదు, నేను మంచి పనులే చేశాను, ఇదిగో ఇలాంటి పనులు నేను చేశానని చెప్పుకోవడానికి నీ దగ్గర లేవు. ఇంకా కూటమి ప్రభుత్వం మీద ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించే పనిగా పెట్టుకోవడమే తప్ప ప్రజలకి నువ్వు ఏ విధమైన సహాయ సహకారాలు అందజేస్తున్నావు?
సార్, మీరు అన్నట్టుగా ప్రజలకి సహాయ సహకారాలు ఎలా అందజేస్తున్నారో వైసీపీకి సంబంధించిన వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళ అనుకూల మీడియాలో, సాక్షి మీడియాలో ఒంటి చేత్తో తుఫాన్ని అడ్డుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తమ్నైల్ వేసుకుని ఓ వీడియో ప్రచురించారు సార్. ఏంటి ఇది?
అంటే మహావిష్ణువు వామన రూపంలో వెళ్ళాడు బలిచక్రవర్తి దగ్గరికి. ఒక పాదంతో భూమి మొత్తాన్ని, ఒక పాదంతో ఆకాశాన్ని మొత్తాన్ని ఆయన అంటే దేవుడు కాబట్టి ఆక్యుపై చేసుకున్నాడు. మూడో పాదం ఎక్కడ పెట్టాలంటే బలిచక్రవర్తి నా నెత్తి మీద పెట్టమన్నాడు. మరి ఈయన అలాంటి అంశానికి సంబంధించిన వాడేమో, చేతి ఇట్టా పెడితే తుఫాన్ అయిపోయింది. మరి ఆయన ఉన్నప్పుడు ఎందుకు ఆపలేదు? అన్నమయ్య ప్రాజెక్టు ఆ రోజు బ్రీచ్ అయిపోయి అన్ని గ్రామాలు కొట్టుకుపోయినాయి, 46 మంది చనిపోయారు. ఆ రోజు ఎందుకు ఆపలేకపోయావు? అంటే ఇప్పుడే దైవాంశ సంభూతుడు అయ్యావా? అంతకుముందు కాలేదా? అంటే అధికారంలో ఉన్నప్పుడు నువ్వు దైవాంశ సంభూతుడు కావా? ఇవన్నీ కూడా పిచ్చిగా ఉంటాయి. వాళ్ళ మీద వాళ్ళకే వాళ్ళే జోకులు వేసుకుంటున్నారు, వాళ్ళ కార్యకర్తలే వాళ్ళే జోకులు వేసుకుంటున్నారు. కాబట్టి అతను అట్లానే ఉండాలా, అలానే మాట్లాడాలా, వాళ్ళ నాయకులు కూడా అలానే ప్రవర్తించాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళలో మార్పు వచ్చిందని కనుక ప్రజలు భావిస్తే చాలా ప్రమాదం, చాలా అంటే చాలా ప్రమాదం. ఎందుకంటే 5 సంవత్సరాలు చూసిన తర్వాత ప్రజలు ఇంకా అతని కల్లి మొగ్గు చూపుతారని అయితే నేనైతే భావించను. కానీ ఇప్పటికీ అదే విధమైనటువంటి విష ప్రచారంతో, అదే విధమైనటువంటి అబద్ధాలతోటి అతన్ని కీర్తిస్తూ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో చూస్తున్నాం. కాబట్టి అంతకంటే గొప్పగా ఉంటుందని కానీ వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తారని కానీ మనం ఎలా భావిస్తాం చెప్పండి. కాబట్టి ఇప్పుడు జరిగిన విపత్తు ఏంటి, దీనివల్ల నష్టం ఎవరు పోతున్నారు? ఎక్కువగా రైతు, అంతే కదా. ఏ తుఫాను వచ్చినా ఏదొచ్చినా ప్రాణ నష్టం జరగవచ్చు, పశు సంపద చనిపోవచ్చు, కానీ పంట పొలాలే కదా దెబ్బతినేది. అవి కనుక ఏపుగా వచ్చి పంట చేతికి రాబోయే టైంలో అయితే ఇంకా చాలా ఘోరాలు ఉంటాయి. ఇంకా 1-2 రోజుల తర్వాత వాస్తవంగా ఏ ఏ ప్రాంతాలు దెబ్బతిన్నాయి, పంట పరంగా కావచ్చు, లేకపోతే మిగిలిన విషయాల్లో కావచ్చు, లేకపోతే గండి కొట్టుకొని నీళ్లు అధికంగా వచ్చేసి వరదలు వచ్చేసి గండిపడి ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి, ఏ చెరువులు దెబ్బతిన్నాయి, ఏ రోడ్డు మార్గాలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇవన్నీ చూసుకోవాలంటే ఇప్పుడు అవన్నీ సరి చేస్తున్నారు కదా వీళ్ళు. ఒక్కరు నిన్నెవరో చూశాను నేను, ఉప్పాడ తీర ప్రాంతంలో ఒక అతను నేను ఏ పార్టీ కాదండి, ఇదిగో ఇట్లా చూస్తూ ఉంటే రేత్రిపూట నేను అసలు ఎట్టా వెళ్ళగలుగుతాను అనుకున్నాను, రోడ్డు మార్గంగా చెట్లు పడ్డాయి, కరెంటు స్తంభాలు పడిపోయినాయి, మరి సత్వరమే దాన్ని చేశారు, తెల్లారి చూస్తే నాకు ఆకు కూడా కనపట్టలేదు. నిజంగా పారిశుద్ధ కార్మికులకి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పాడు. అంటే అలాంటి వాళ్ళు ఎంతమంది సహాయ సహకారాలు అందజేశారు ఈరోజు. వాళ్ళందరూ సహకారంతో అంటే వాళ్ళని మోటివేట్ చేసే విధంలో కావచ్చు, ఎక్కడ ఎలా జరుగుతుందని చెప్పని ఈ రైల్వే మామూలుగా ఈ జరుగుతున్నటువంటి ప్రతి దాన్ని కూడా ఆర్టీజీ కింద ఏ విధంగా అందరినీ చైతన్యపరిచి ముందుకు తీసుకెళ్ళిందో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో దిట్ట. నాకు తెలిసి భారతదేశంలో ప్రస్తుతం ఇలాంటిది ఇంత సమర్థవంతంగా నెరవేర్చగలిగే ముఖ్యమంత్రి ఉన్నాడంటే నేనైతే భావించను.
సార్, 2 రోజుల క్రితం మనము లోకేష్ గారు అసలు ఈ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, ఈ తుఫాన్ ఎఫెక్ట్ అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఒక విలేకరు క్వశ్చన్ అడిగితే రాజకీయాల గురించి ఇప్పుడు మాట్లాడను, దానికి సపరేట్ టైం తీసుకుని మాట్లాడతాను అన్నారు సార్. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తుఫాన్ గురించి మాట్లాడతాను అంటూ ప్రెస్ మీట్ పెట్టి కూటమి పైన ఏ విధంగా విరుచుకుపడ్డారో మనం చూసాం. ఈ రెండింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అతను నాయకుడు, ప్రజానాయకుడిగా ఎదుగుతున్నాడు, ఆలోచిస్తారు. ముందుగా వచ్చిన విపత్తు ఏంటి, దానికి మనం ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. రాజకీయాలు దాన్ని జొప్పించాలని అతను భావించట్లా. ఇతను ప్రజా కంటకుడు కాబట్టి ఈ విధంగానే ఆలోచిస్తాడు. వ్యత్యాసం ఏముందంటే అతను అధికారంలో ఏ చిన్న అంటే 151 స్థానాలు వచ్చిన అతను ఒక చిన్న విషయం ఆలోచించినా కూడా మళ్ళీ నేను అధికారంలో ఎలా రావాలని చెప్పిన భావించేసి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలను ప్రోత్సహిస్తూ తీసుకొచ్చిన వాటిని వెనక్కి పంపించకుండా, వచ్చిన పరిశ్రమలను తరిమేయకుండా, వాళ్ళకు వాటాలు అడగకుండా, కక్షాదింపు చర్యలో భాగంగా వీళ్ళ మీద కేసులు పెట్టి నానా హింస పెట్టకుండా ఆ విధంగా కనుక కొనసాగినట్టయితే, అభివృద్ధిని ఆ విధంగా కనుక కొనసాగించినట్లయితే ఈరోజు చంద్రబాబు నాయుడు స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉండేవాడు. నువ్వు ఎందుకు ఆ స్థానం దిగిపోయావని ముందు నువ్వు ఆలోచించుకో. ఎందుకు ఆ స్థానంలో ఇప్పుడు లోకేష్ బాబు గారు ఉన్నారని ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. మీ కార్యకర్తలను కూడా ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పు. ఎందుకంటే ప్రజల కోసం పోరాడాడు, నీ మీద వ్యతిరేకంగా గళమెత్తాడు. అందరూ భయపడే స్టేజీలో చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి ఉండి బయటకు వచ్చి ప్రజలకి కార్యకర్తల కోసం నిలబడ్డాడు. కార్యకర్తలకు అండగా ఉన్నాడు కాబట్టి, ప్రజల మనసులు గెలిచాడు కాబట్టి, యువత మనసు గెలిచాడు కాబట్టి, 20 లక్షల ఉద్యోగాలు నేను తీసుకొస్తానని చెప్పాడు కాబట్టి, ఆ విధంగా వాళ్ళు తండ్రి కొడుకులు ఈరోజు శ్రమిస్తున్నారు కాబట్టి ఈరోజు అతను చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మరి అతనికి నీకు వ్యత్యాసం ఉంటుంది కదా. అతను పరిమంతుడు, నువ్వు పనికిమాలివాడు అని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. నువ్వు పరిమంతుడు అని నిరూపించుకునే అవకాశం నీకు ఇక లేదు. అవకాశం నీకు ప్రజలు ఇవ్వరు ఇక, అది చాలా స్పష్టం. కాబట్టి అతను తనకిచ్చిన బాధ్యత సేవకుడు అనుకుంటున్నాడు అతను, నువ్వు పాలకుడు అనుకుంటున్నావు. వ్యత్యాసం అది. నేను ప్రజాసేవకుడు అనుకుంటున్నాడు లోకేష్ బాబు, నేను పాలకుడిని, నా మాట వినాలి ప్రజలను నువ్వు అనుకుంటున్నావు. అదే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం.
అయితే కూటమి నాయకులందరూ కూడా సేవకులుగా వాళ్ళు ప్రజాసేవ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం పాలకుడుగా భావించి పాలకుడుగా తనే అధికారంలో ఉండాలనే ఆలోచనే తప్పిస్తే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో తన ఆలోచన తీరు కూడా మార్చుకోకుండా రాజకీయం చేస్తున్నారని అంకమరావు గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.